Hello friends, welcome to my channel. Friends, ఈరోజు capsicum ఆలు recipe. ఫ్రెండ్స్, ఈ ఆలు capsicum చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ capsicum ఆలు కర్రీ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి మీ సపోర్ట్గా ఉంటుంది. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ తప్పక చేసుకోండి. ఈ కర్రీ కోసం రెండు ఆలుగడ్డలు, రెండు capsicum ఇలా కట్ చేసి పెట్టాను. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు కొద్దిగా వేగాక ఇందులో ఒక ఉల్లిపాయ సన్నంగా తరిగి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకునే అవసరం లేదు. లైట్గా రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలు మిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఓ టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పచ్చి వాసన పోయే వరకు గ్యాస్లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఓ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఓసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఓ టమాటా మీడియం సైజ్గా కట్ చేశాను. ఈ టమాటాలు వేసి కొద్దిగా రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి టమాటాలను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా టమాటా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఆలు వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఇలానే ఉడకనివ్వాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కారం వేయాలి ఫ్రెండ్స్. నేను టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఈ కారం వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతనే ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఈ ఆలుగడ్డ ఈ టమాటాతో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే మనం capsicum ఇందులో వేయాలి.
చిన్న గ్లాస్ వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలిపి లీడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్. మన ఆలుగడ్డ ఉడికిందో లేదో చూద్దాం. ఒక ముక్క ఇలా తీసి స్పూన్ సాయంతో చెక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని చూస్తేనే అర్థమవుతుంది ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఆలు ఉడికిపోయింది. చూడండి, ఇందులో ఇప్పుడు capsicum వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ముందే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికాన్ని వేస్తున్నాను. ఈ capsicum వేసిన తర్వాత ఒకసారి కలిపి లీడ్ పెట్టేసి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉడికితే మన కర్రీ రెడీ అయినట్టే. ఇప్పుడు దీనిపై లీడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి ఈ capsicum ఆలుని. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అవుతుంది, మన కర్రీ రెడీ అయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తొందరగా అవుతుంది. మొత్తం ప్రాసెస్ టెన్ మినిట్స్ లోపే అయ్యే ఈ కర్రీ చపాతీ అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొత్తిమీర వేసుకుంటే మన డిష్ రెడీ అయినట్టే. సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేస్తున్నాను. మన capsicum aloo curry రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. కొత్తగా చూసిన వాళ్ళు మీ సపోర్ట్ నాకు ఉండాలి ఫ్రెండ్స్. తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది friends. Thank you watching our channel Fareed ka Arman.